మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దాన సందేశం యోహాను సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరచును. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడి మీ స్వరం వినిపించు, వినగల చెవులు గ్రహింపగల హృదయం దయచు. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, కానాలో ప్రభువు వారు గొప్ప అద్భుతం చేశారు. నీటిని ద్రాక్షరసంగా మార్చారు. దేవుని బిడ్డ, ఆ వివాహంలో ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభువుల వారు నీటిని ద్రాక్షరసంగా మార్చారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసు వారి తల్లిగారు ఆయన చెప్పినట్టు మీరు చేయుడు అన్నప్పుడు వారు మరి యేసు ప్రభు అన్నాడు, 2 3 తూములు పట్టు 6 రాతి బాణాలు అక్కడ ఉంచబడ్డాయి. ఆ బాణాలు నీళ్లతో నింపుడని వారితో చెప్పి వాటిని నింపి, అప్పుడు ఆయన వారితో మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పోమని చెప్పగా వారు పోయిరి. దేవుని బిడ్డలారా, అక్కడ అద్భుతం జరిగింది. నీ జీవితంలో ఏదైతే అసాధ్యం అని చెప్తారో దాన్ని సాధ్యం చేయగల దేవుడు. చూడండి, నీటిని ద్రాక్షరసంగా మార్చిన దేవుడు నీ అప్పులు, నీ ఆర్థిక సమస్యలు, నీ రోగబాధలు తీసివేసి ప్రభు నిన్ను బలంగా వాడుకోబోతున్నాడు. ప్రభుని యేసుక్రీస్తు నీ కుటుంబంలో అద్భుతం చేస్తాడు. విశ్వాసం ఉంచండి. దేవుని బిడ్డలారా, చూడండి, మహిమను బయలుపరుస్తాడు. నీ జీవితంలో తన మహిమను బయలుపరుస్తాడు కనుక విశ్వాసంతో ప్రార్థన చేయండి. ప్రభు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రభుని యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. మాతో మాట్లాడినారు, స్తోత్రం. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ ప్రార్థనలు దయచేసి ఈ జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. ఉపవాస ప్రార్థనలు జరుగుతున్న 100 రోజులు అక్టోబర్ 8వ తారీఖు చివరి దినం రండి. ధర్మారం, వరంగల్. దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మీ కుటుంబాలను మిమ్మల్ని దీవించునుగాక. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దయచేసి జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మిమ్మల్ని అందరూ దీవించునుగాక. Praise Lord. God bless you.